అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు వచ్చారు, వారికి నా నమస్కారాలు. అట్లాగే Station Ghanpur organizing committee organizer అంట పాస్టర్ బాలస్వామి గారు, అట్లాగే అడ్వైజర్ కేసీ జాన్ బన్నీ గారు, ఫాదర్ జోసెఫ్ గారికి, ధర్మసాగర్ పాస్టర్ వినోద్ అన్న గారికి, తర్వాత ఇతర జఫర్గఢ్ పాస్టర్స్ అధ్యక్షులు కొర్నెల్లి గారు, చిల్పూర్ మండల అధ్యక్షులు రమేష్ గారు, వేలేర్ మండల పాస్టర్ అధ్యక్షులు కుమార్ గారికి, లింగాల ఘన్పూర్ పాస్టర్ అధ్యక్షులు ఘన్పూర్ మండల అధ్యక్షులు దేవ వరం గారు, రఘునాథ్పల్లి మండలం అధ్యక్షులు జోసెఫ్ గారు, ధర్మసాగర్ మండల అధ్యక్షులు మోషే గారు మరియు విజయ్ కుమార్ గారికి నా నమస్కారాలు. అట్లాగే నా ఎదురుగున్నటువంటి మా స్టేషన్ ఘన్పూర్ ప్రాంత వాసులకి, అట్లాగే మా సోషల్ మీడియా వాళ్ళకి, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ కూడా నా నమస్కారాలు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుల గారికి, తర్వాత ఇక్కడ ఉన్న ఇతర ప్రముఖ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మీరు చాలా డిసిప్లిన్ పాటించారు. 2 నిమిషాలు అంటే 2 నిమిషాలే. మామూలుగా 2 నిమిషాలు అన్న కాడ 20 నిమిషాలకి వెళ్ళిపోతుంది స్పీచ్. కానీ ఇప్పుడు ఒక విధంగా చూస్తే ఏ మండలంలో అయినా కూడా ఇంచుమించు అవే సమస్యలు ఉన్నాయి. ఒకటి కమ్యూనిటీ హాల్ కావాలనో, లేకపోతే మీకు ఉన్న చర్చ్లకి రికగ్నైజేషన్ రాలేదు, పర్మిషన్ రాలేదు అనో, లేకపోతే ఒకటి మనుషులకి ప్రతిదీ సమస్య, పుట్టుక నుంచి చావు వరకు. శ్మశాన వాటికలు పూడ్చిపెట్టడానికి కూడా నేను చూసిన కాసిపేటలో అయితే అసలు సమాధుల మీద సమాధులు, అంటే అదే కుటుంబంకి చెందిన వాళ్ళైతే ఒకరి మీద ఒకరినే పెట్టేసి చేసిన చాలా చిన్నగా ఉంది అక్కడ కూడా. ఇట్లాంటి అన్ని సమస్యలు అసలు మనకి రావద్దు. ఎందుకంటే చావు కూడా చాలా మర్యాదగా మనం వాళ్ళని ఒక పార్థివ దేహానికి కూడా అంతే మర్యాద ఇవ్వాలి మనం. కానీ ఒక శ్మశాన వాటిక కావాలని అడగడం కూడా అట్లాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. రానున్న రోజులలో ఇప్పుడు మీకు 15 సంవత్సరాల నుంచి ఒక నీడ చీడ తొలగిపోయింది కాబట్టి ఇప్పుడు మీకున్న స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు ప్రతిదీ మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఇంతకుముందు ఎవరో చెప్పినట్టు.
ఉట్టి మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపిస్తారు. రానున్న 2 సంవత్సరాల్లో మీకున్న సమస్యల్ని 80% వరకైనా నేను మరియు ఎమ్మెల్యే గారు తీర్చడానికి మేము ముందున్నాము. అంతే బలాన్ని మాకు యేసుక్రీస్తు ప్రభు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మనము తలవడమే కాదు, దేవుడు కూడా తలవాలి. అప్పుడే మన జీవితాలు సాఫీగా సాగుతాయి, అవునా కదా? మన కోసం దేవుని వాక్యాన్ని చెప్పే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా మీరందరూ బాగుండాలి, మన కమ్యూనిటీ బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మన జీవితాలు బాగుండడం అంటే కేవలం ఆర్థికంగానో లేకపోతే ఇంకో విధంగానో కాదు, ప్రతి ఒక్కరు కూడా మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉండాలి, జీవితాలు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు. అందరి తరఫున మీరు అందరూ నా కోసం ప్రార్థన చేసింది కాబట్టే ఎక్కడో 1,00,000 మెజార్టీ వస్తుంది అనుకున్న కాడ 2,20,000 మెజార్టీ రావడం అంటే అది యేసు ప్రభు దయ, మా నాన్నగారి కృషి, మీ ప్రార్థనలు, మీ ఆశీస్సులు అని చెప్పడంలో అసలు ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజులలో కూడా నేను ఏదైతే మొదటిసారి పార్లమెంట్లో మాట్లాడినానో అదేవిధంగా మీకోసం తప్పకుండా నా గళమెత్తుతా పార్లమెంట్లో. నేను అదే విధంగా నా ప్రామిస్ చేసినాను ఎలక్షన్స్ అప్పుడు. మనకున్న సమస్యల్ని ఒక్కొక్కటి నేను అర్థం చేసుకొని వాటికి ఏ విధంగా పరిష్కారం చూపెట్టగలము అని ఆలోచిస్తూనే పార్లమెంట్లో కూడా చెప్పవలసినవి, పార్లమెంట్లో అక్కడ కేంద్ర మంత్రులని కానీ ఇతర అధికారులను కానీ అడిగేవి ఏమున్నాయో నాకు ఒక్కొక్కటి, మీకేమైనా అట్లాంటి సమస్యలు ఉంటే నాకు ఇవ్వండి రిప్రజెంటేషన్స్. ఖచ్చితంగా నేను వాళ్ళ అధికారులను కలుస్తాను, మన సమస్యల్ని తీర్చే దిశగా కృషి చేద్దాము. 10 ఏళ్ళు ఊరికనే ఉండడం కాదు, అంటే ఒక లోక్సభ అభ్యర్థిగా, లోక్సభ మెంబర్గా నేను ఖచ్చితంగా రానున్న 5 ఏళ్ళు మీ సమస్యలు తీర్చడానికి ప్రతిరోజు కృషి చేస్తాను, మీకు ప్రతిరోజు అందుబాటులో ఉంటాను. అందుకు దేవుడు కూడా నాకు మంచి ఆరోగ్యాన్ని, తర్వాత ఓపికని, ఆలోచనని అన్నీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మా నాన్నగారు నన్ను నడిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా నాన్నగారే పెద్ద యూనివర్సిటీ, ఇంకొకరి దగ్గరికి వెళ్ళి నేను అడగాల్సిన అవసరం లేదు. నేను 7వ తరగతిలో ఉండగా మొదటిసారి ఎమ్మెల్యే అయినారు. అదంతా స్టేషన్ ఘన్పూర్ ప్రజల దయ వల్ల, ప్రేమ వల్ల, దీవెనల వల్ల. ఇప్పుడు ఆయన కూతురుగా నేను మీ ముందుండడం అనేది ఒక కల నిజమైన వేళ ఇది. కాబట్టి నాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు నేను నడక ప్రారంభిస్తున్న రాజకీయాల్లో, రాజకీయాల కంటే కూడా ప్రజాసేవ అని చెప్తాను. ఎందుకంటే రాజకీయాలకు వచ్చిందే ప్రజలకి మన వల్ల ఎంతో కొంత మంచి జరగాలన్న ఉద్దేశంతో. కాబట్టి ఆ నడక అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఫ్రూట్ఫుల్గా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. దానికి మీ అందరి ఆశీస్సులు నా కోసం ఉండాలి, నా కోసం ప్రార్థనలు చేయాలి మీరందరూ. ఎందుకంటే నేను ఒక వ్యక్తిగా కంటే కూడా వ్యవస్థకే ఎక్కువ ఉపయోగం కలిగే విధంగా నేను పని చేయాలని మా నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు, దయ అన్నీ నా మీద ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు చెప్పినారో ఎక్కువ శాతం అది మీ ఎమ్మెల్యే గారికే చెప్పినారు కాబట్టి అందులో నాకు కొంచెం అన్ని వినతి పత్రాలు అట్టే పోయినాయి, నాకైతే ఏం రాలే మరి. కాబట్టి అది ఎంతైనా ఒక అనుభవం ఉన్న నాయకుడు ముందు సమస్యల్ని తీర్చే ఆలోచన శక్తి చాలా అపారంగా ఉంటుంది. కాబట్టి అటు వెళ్ళినాయి కాబట్టి అవన్నీ తప్పకుండా నెరవేరుతాయని నేను భావిస్తున్నాను. అట్లాగే నా శక్తి మేరకు నేనేం చేయగలను, మన కమ్యూనిటీ ఎంత ధైర్యంగా ఉండగలుగుతుంది, మన కోసం వీళ్ళు ఉన్నారు అన్న ధైర్యాన్ని నేను మా నాన్నగారు మీకు తప్పకుండా ఎల్లవెల్లలా ఇస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను మీ ముందు ఒక పార్లమెంట్ సభ్యురాలుగా నిలబెట్టి మా నాన్నగారి పక్కన నన్ను కూర్చుండబెట్టినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా చాలా సంతోషం. ఈ సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆయన వల్లనే మేము ఇక్కడ ఉన్నాము, మనమందరం ఇక్కడ ఉన్నాం. లేకపోతే ఏ చీకట్లోనో నడవాల్సిన పరిస్థితి మన కమ్యూనిటీ వాళ్ళకు ఉండేది. కాబట్టి మీరు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, యేసు ప్రభువుని అందరికీ కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ముఖ్యంగా మా నాన్నగారికి నా కోసం చాలా త్యాగం చేసిండు. తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి నా కోసం, నన్ను గెలిపించడానికి కోసం ఈ వయసులో ఇంత కష్టపడినందుకు ఎప్పటికీ కూడా ఆ రుణం నేను తీర్చుకోలేనిది. కాబట్టి మీ అందరికీ మరియు మా నాన్నగారికి మరోసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.